pawan kalyan గారు భారీ విరాళాన్ని ప్రకటించారు. ఎలా అనిపిస్తుంది సార్? అంటే నిన్నటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు pawan kalyan గారు ఎక్కడా అని అడిగారు. ఈ రోజు నిన్న సాయంత్రం ఆయన ప్రెస్ మీట్ పెట్టి కనిపించడం జరిగింది. ఏంటి ఏంటంటారు సార్? ఇంకా ఈ టైంలో కూడా రాజకీయాలు ఆయనకి నచ్చినట్టుగానే చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి గారు డబ్బు తీసుకోవడం తప్ప ఇచ్చే అలవాట్లేదు ఈ రాష్ట్రానికి. ఆయనకి ఇన్కమింగ్ ఓన్లీ మందులోను, లేకపోతే ఇసుకలోను, ఎర్రచందనంలోను, మైన్స్లోను ఎలా సంపాదించో తెలిసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. pawan kalyan గారు పదవున్నా లేకపోయినా పది మంది పంచిపెట్టి మనస్తత్వం ఉన్న వ్యక్తి. ఎవరైనా పరామర్శించడానికి వెళ్తే మా పార్టీలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా మేము వెళ్ళామంటే వాళ్ళకి ఏదో ఒకటి చేసి రావాలనే ఆలోచన మాకు అందరికీ కూడా, నాకు కానీ ధర్మరాజుకి కానీ ఎవరైనా మేము వెళ్తే ఆ కుటుంబానికి ఏదో ఒకటి చేసి వస్తాం. మా నాయకుడిని బట్టి మేము నేర్చుకున్నాం. ఇవాళ కళ్యాణ్ గారు ప్రతి పంచాయతీకి మేము డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఎక్కడ పంచాయతీలు దెబ్బతిన్నాయో ఆ పంచాయతీకి ఆయన సొంత డబ్బు ఇస్తానని కూడా ప్రకటించడం జరుగుతుంది. మరి ఆయన ఇవాళ కోటి రూపాయలు విరాళం ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైనా హెలికాప్టర్లో సర్వే చేసి వెళ్తాం తప్ప కనీసం ప్రజలు, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు జరిగిన తక్షణం క్యాంపు క్యాంప్ ఆఫీస్ కలెక్టర్ ఆఫీసులో మార్చుకుని ఇక్కడ రాజకీయ నాయకుల్ని ప్లస్ అధికారుల్ని, police department, revenue department, all డిపార్ట్మెంట్స్ని క్లచ్లో పెట్టుకుని ఎవరికి ఏం కావాలి, ఇవాళ రోజుకి మూడు లక్షల మంది జనాలకి ఈ మూడు రోజుల నుంచి భోజనాలు ఏర్పాటు చేశారు. ఇవన్నీ కూడా ప్రజల సహకారం, పార్టీ సహకారం, అందరూ కలిసి వాళ్ళు పనిచేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇవాళ నిన్నటిదాకా నువ్వు నీటిలో ఏం తెగలేదు, ఇవాళ ఎలక్షన్లో ఓడిపోయేటప్పుడు ప్రజలు గుర్తొచ్చారా? నిన్నటిదాకానేమో మన పరదాలు కావాలి, పచ్చగుడ్డలు కట్టుకోవాలి, లేకపోతే చెట్లు నరికేయాలి, ఇవాళ ఎందుకు గెలిచావు అని అడుగుతున్నా. ఆ రోజు లేని ఈ రోజు ఎందుకు వచ్చావు నువ్వు? నేను ప్రజలను ఆదుకుంటాను, నేను బాగా ఇచ్చా, ఏ ఏం చేసావు నువ్వు? ఆ రోజు ఏం చేసావు? అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసావు? ఈ రోజు ఏం చేయబోతా ఉన్నావు? ఇవాళ నీకు అధికారం కోసం కింద ఎంత కిందకైనా దిగుతాడనేది జగన్మోహన్ రెడ్డి ఉదాహరణ. అది ఆ హెలికాప్టర్ స్థాయి నుంచి ప్రజలు తలుచుకుంటే నీటిలో నిలబెట్టారు, నాలుగు అడుగులు నీటిలో, అది ప్రజలు. కాబట్టి మనం ఎప్పుడు కూడా అధికారం ఉన్నా లేకపోయినా ప్రజలు అనేది మేజర్ రోల్ మనం చేస్తారు. కాబట్టి ఎప్పుడు నిరంతరం వాళ్ళకి కావాల్సిన సర్వీసులు చేయడం కోసం మమ్మల్ని అందరినీ డ్యూటీలు వేశారు. అన్ని వార్డుల్లో తిరుగుతున్నారు అందరు ఎమ్మెల్యేలు, మంత్రులు, లేకపోతే ఐజీలు, డీజీపీలు అందరూ ఆల్ అలర్ట్గా ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్, మంత్రులు అందరూ కూడా అన్ని డిపార్ట్మెంట్లు కూడా పనిచేస్తూ ఉన్నారు.
పవన్ గారు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ చరిత్రలో ఎప్పుడూ ఒక రూపాయి ఎవరికి విరాళాన్ని ఇచ్చింది లేదు. కానీ pawan kalyan గారు అనౌన్స్ చేయగానే ఆయన కూడా వచ్చి ఇచ్చారు. దీనికి స్ఫూర్తి పవన్ కళ్యాణ్ గారు.
నాకు తెలియదు ఆయన ఇచ్చాడు లేదో నాకు తెలియదు. మా pawan kalyan గారు అయితే మాత్రం అంటే ఇచ్చినట్టే అది. మరి జగన్మోహన్ రెడ్డి సంగతి నాకు తెలియదు, ఇచ్చి ఇవ్వలే, ఊరిని ఉత్తుత్తి ప్రకటనలు ఏమైనా చేసాడు మాకు తెలియదు, నాకు తెలియదు ఆయన ఏమి ఇచ్చాడు.
ఓకే, అంటే అంటే pawan kalyan గారిని స్ఫూర్తిగా తీసుకుని ఇచ్చారని చెప్పి చాలామంది అనుకుంటున్నారు.
అదే అంతే కదా, ఆయనే కదా దానానికి స్ఫూర్తి అయినా, సర్వీస్ సేవకు స్ఫూర్తి అయినా, రాజకీయాల్ని నిజాయితీగా చేయలేదని కూడా స్ఫూర్తి పవన్ కళ్యాణే. కాబట్టి ఆయన ఫాలో తీరవలసింది ఎవడైనా. అది
రైట్.
రైట్.
రెండు రెండు నెలలు ఇది మ్యాన్ మేడ్ మిస్టేక్ అన్నారు జగన్ గారు. దీని గురించి ఈ వరదలు అనేవి మ్యాన్ మేడ్ మిస్టేక్, న్యాచురల్గా వచ్చినాయి కాదు అంటున్నారు
అంటే అతని వల్ల అయి ఉంటుంది. మ్యాన్ అతను అతను మ్యానే కదా. గడిచిన ఐదు సంవత్సరాల్లో ఆ మ్యాన్ మేడ్ మిస్టేక్ అంత చేసి ఈరోజు వచ్చి మేము రెండు నెలలే కదా అయింది, మూడు నెలలు జరుగుతూ ఉంది. మాకు మిస్టేక్ ఏముంటుంది ఇంకా? ఇప్పుడు వర్షాకాలం మా మా సీజన్లో రాలేదు, ఇదే ఫస్ట్ సీజను కాబట్టి ఆ సే ఏ మ్యాన్ మేడ్ మిస్టేక్ అని జగన్మోహన్ రెడ్డి అన్నాడో అదే ఆయన తప్పిదంగా నేను భావిస్తూ ఉన్నాను.
సార్. అదే బుడమేరుకి గేట్లు లేవు సార్, అలాంటిది గేట్లు అయితే వేసారా అని అన్నారు.
అసలు తెలిస్తే కదా వాళ్ళ మంత్రులు కానీ అతను కానీ తెలిస్తే కదా గేట్లు దేనికి ఉన్నాయి, ఎక్కడ నీళ్లు ఉంటుందని తెలియకుండా మాట్లాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. దానికోసమే రాష్ట్రం అబ్బాయి ఇబ్బందులు పడుతూ ఉంది. ఇప్పుడు ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాలు గాడిలో పెడతాం. Thank you, thank you very much.
ధన్యవాదాలు సార్.